డెఫినెట్లీ ఈ సినిమా వర్కౌట్ అయితే చాలా మంది కొత్త ఫిలిం మేకర్స్ వస్తారు. చాలా అంటే సినిమా రిలీజ్ తర్వాత మా మేకింగ్ తెలిసిన తర్వాత మీరు ఇంకా ఎగ్జైట్ అవుతారు. సో బేసిక్గా ఒక పని చేద్దామని డిసైడ్ అయిన తర్వాత కారణాలు ఎక్స్క్యూజెస్ పెట్టుకొని ఇంట్లో కూర్చుంటే సినిమాలు అవ్వవు. He fought for it. 10% మిగిలిన టీం కష్టం ఉంటే 90% కష్టం విద్యాధర్ది. So this film belongs to Vidyadhar. And thank you so much అన్న. ఈ సినిమాకి చీఫ్ గెస్ట్ ఎవరు వస్తుర్రు ఏంది అని మాట్లాడుతున్నప్పుడు I do not wanted to put it in one column. అంటే ఒక పర్టిక్యులర్ పర్సన్ వస్తే ఈ సినిమా ఎట్లా మిస్మ్యానిపులేట్ అయిపోతుందేమో అది ఇది అనుకున్న టైంలో నువ్వు ఆ రోజు ఫలక్నామా దాస్ సినిమాకి రాకూడని కారణం ఈరోజు రావాలని అనుకుంటా అన్న, destiny. But thank you so much. నేను ఎక్కువ పొగడ్ను అన్న, కాకపోతే ఒకటే మాట చెప్తా, చెప్పనీరా పొగ. యాక్టింగ్ చేయకుండా హీరో అయిన డైరెక్టర్ నువ్వే ఇండియన్ ఆడియన్స్కి. So thank you so much. Telugu వాళ్ళు కాలర్, తెలుగు వాళ్ళు అందరూ తలెత్తుకునేటట్టు రాజమౌళి గారు చేస్తే తెలుగు వాళ్ళందరూ కాలర్ ఎత్తుకునేటట్టు నువ్వు చేసినావు. So thank you for existing, పుట్టినందుకు thanks.